హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. gutti vankaya Kura ఎప్పుడు స్టఫ్ లాగా పెట్టేసి మనం మసాలా కర్రీ ప్రిపేర్ చేసుకుంటాం కదా, అలా కాకుండా ఈరోజు నేను చూపించే స్టైల్లో చూసారంటే అచ్చం మనకి భోజనాల్లో అలాగే ఏమైనా ఫంక్షన్స్లో పెడుతుంటారు కదా, నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా ఈ కర్రీ అయితే ఈరోజు మీకు చూపిస్తానమాట. అందుకోసం ముందుగా అయితే మనం ఒక ప్యాన్ తీసుకొని దానిలోకి గరం మసాలా ఇవి ఉంటాయి కదా, చెక్క, లవంగం, ఇలాచి ఇవన్నిటిని, సాజీరా వీటన్నిటిని ఒకసారి కొంచెం దోరగా వేయించుకోండి. ఇవి తీసి పక్కన పెట్టేసేసి అదే ప్యాన్లోకి ఒక 2 స్పూన్స్ పల్లీలు కూడా ఫ్రై చేసుకోండి. మాడిపోకుండా మంచి కలర్ వచ్చే వరకు వీటిని కూడా ఫ్రై చేసి వేరే బౌల్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి వీటిని కూడా. ఆ తర్వాత ఇదే ప్యాన్లోకి మనం ఒక 2 స్పూన్స్ ధనియాలు కూడా ఫ్రై చేసుకుందాం. వీటన్నిటిని ఫ్రై చేసుకున్నాం కదా, పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారనిద్దాం. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి కొద్దిగా ఎండు కొబ్బరి, అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, అలాగే ధనియాలు, గరం మసాలా కూడా ఫ్రై చేసుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అయితే మనం ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. బరక బరకైనా పర్వాలేదు, ఇలా పౌడర్ చేసేసుకొని ఇప్పుడు దీనిలోకి ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలు, అలాగే కొద్దిగా అల్లము, ఒక చిన్నది టమాటో, అలాగే మీడియం సైజ్ ఆనియన్, వీటన్నిటిని ఇలా కట్ చేసేసి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని కూడా మరొకసారి పేస్ట్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక పావు స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకుందాం. అలాగే ఒక 2 స్పూన్స్ కారం. ఇక స్పైసెస్ మొత్తం ఇందులోనే యాడ్ అవుతాయి అన్నమాట. అలాగే కొద్దిగా చింతపండు. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకొని దీన్ని కూడా మరొకసారి పేస్ట్ చేసుకుందాం. చూసారు కదా, ఈ మసాలాకి అయితే ప్రిపేర్ అయిపోయింది గ్రేవీ అయితే మనకి. దీన్ని పక్కన పెట్టేసేసి ఇప్పుడు వంకాయలు తీసుకోవాలి. నేనైతే నల్ల వంకాయలు తీసుకున్నాను. మీరు గ్రీన్ కలర్ ఉంటాయి కదా అవి కానీ, తెల్ల వంకాయలు కానీ ఇవి కానీ తీసుకోవచ్చు. ఇవి తీసుకొని ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసేసి ఫ్రై కోసం ఒక కళాయి తీసుకొని ఒక 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలను వీటిలో వేసేసుకోవాలి. ఒక నిమిషం మూత పెట్టి మగ్గించుకున్నామంటే వంకాయలు చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయాయో, నోట్లో వేసుకుని కరిగిపోయే విధంగా అయితే మగ్గిపోయాయి కదా. వీటిని పక్కన పెట్టేసేసి ఇప్పుడు మనం కర్రీ కోసం ఒక ప్యాన్ తీసుకొని దానిలోకి ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని పోపు దినుసులు వేసుకొని సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని కరివేపాకు, ఉల్లిపాయలు వీటన్నిటిని వేసుకొని ఒక నిమిషం మగ్గిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మసాలాలతోటి, ఆ పేస్ట్ని ఇందులో వేసేసి మిక్సీ జార్లోనే కొద్దిగా వాటర్ పోసుకొని అవే వాటర్ని ఈ కర్రీలోకి వేసుకొని గ్రేవీ కింద ప్రిపేర్ చేసుకోవాలన్నమాట.
వీటన్నిటిని బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్, ఇప్పుడు వరకు అయితే మనం సాల్ట్ ఎక్కడ యాడ్ చేసుకోలేదు కాబట్టి ఇప్పుడు మొత్తం సాల్ట్ అంతా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. అలాగే ఇంకొంచెం ఒక పావు స్పూను పసుపుని అయితే యాడ్ చేసుకొని నూనె పైకి తేలే వరకు ఒక 2 నిమిషాలు ఉడికించుకున్నామంటే ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. ఆ తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి ఇలా విడివిడిగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం నెమ్మదిగా కదుపుకోవాలి, ఎందుకంటే ఇవి ఆల్రెడీ మనం ఆయిల్లో మగ్గించుకున్నాం కదా, అవి ఊడిపోకుండా పట్టుకోవడానికి ఈజీగా ఉండేటట్టుగా విరిగిపోకుండా కొద్దిగా నెమ్మదిగా కలుపుకోండి. ఒక నిమిషం కలుపుకొని మూత పెట్టి మగ్గించుకున్నామంటే ఈ మసాలాలన్నీ ఆ వంకాయలు కూడా పట్టేసి వంకాయ అనేది టేస్ట్గా ఉంటుందన్నమాట. ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకోండి. ఫైనల్లీ చూసారు కదా, ఆయిల్ పైకి తేలుతూ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఫైనల్లీ కొత్తిమీర పైన చల్లుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ వంకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మనం ఎప్పుడు 4 పలకలుగా కోసినప్పుడు ఈ మసాలా గ్రేవీ అనేది దానిలో కూర్పేసుకొని ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకుంటాం కదా, అలా కంటే కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. మరి వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye bye friends.